రైతు రుణమాఫీ పథకానికి మార్గదర్శకాలు జారీ చేసిన మరుసటి రోజున తెలంగాణ సీఎం రేవంత్ దీనికి సంబంధించి ఒక ట్వీట్ చేశారు. ప్రజా ప్రభుత్వం చేసే ప్రతి నిర్ణయంలో రైతు సంక్షేమ కోణం ఉంటుందని ఈ పోస్టులో చెప్పారాయన. ఇది రైతన్నకు మీ రేవంత్ అన్న మాట అంటూ భరోసా ఇచ్చారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి 15 ఆగస్టులోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ అమలు కార్యాచరణలో తొలి అడుగు కేబినెట్ ఆమోదం తెలిపితే మలి అడుగు విధి విధానాల ఖరారు అని రేవంత్ తెలిపారు. అన్నం పెట్టే రైతును అప్పుల ఊబి నుంచి ఆశల సాగు క్షేత్రం వైపు నడిపించే ఒక బృహత్తర సాహసం రైతు రుణమాఫీ పథకం అని అభివర్ణించారాయన. నాడు శ్రీ మన్మోహన్ సింగ్ సారథ్యంలో దేశ రైతాంగానికైనా, నేడు ప్రజాప్రభుత్వ పాలనలో రాష్ట్ర రైతాంగానికైనా ఎంత కష్టమైనా ఎంత భారమైనా ఏకకాలంలో రుణమాఫీ చేసినా చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదని రేవంత్ ఈ ట్వీట్లో వివరించారు. అయితే రుణమాఫీ మార్గదర్శకాలను బీఆర్ఎస్ తప్పుపడుతోంది. ఇవి మార్గదర్శకాలు కాదని మభ్యపెట్టేందుకు ప్రయత్నాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. కేసీఆర్ ప్రభుత్వం రైతులకు రుణాలే మాఫీ చేయాలన్నట్లు కాంగ్రెస్ దుష్ప్రచారం చేసిందన్నారు. అందరి రుణాలను మాఫీ చేస్తామని ఎన్నికల్లో చెప్పారని, ఇప్పుడు కొందరికే పరిమితం చేస్తున్నారని విమర్శించారు.